జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, బీజేపీ కూటమి, బీజేపీ కూటమి, బీజేపీ కూటమి. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్, కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్, కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్, కడప బెంగళూరు రైలు మార్గం, కడప బెంగళూరు రైలు మార్గం, కడప బెంగళూరు రైలు మార్గం.
కేంద్ర బడ్జెట్లో యథాప్రకారంగా ఈసారి కూడా కడప జిల్లాకు, రాయలసీమకు, రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగింది. గతంలో అంటే బీజేపీ ఎవరి మీద ఆధారపడకుండా మెజార్టీ వచ్చింది కాబట్టి ఇవి కాలేజీని కొంచెం సమర్థించుకునే అవకాశం ఉన్నది. కానీ ఈసారి రాష్ట్ర ప్రజలు పూర్తిగా ఆశ పెట్టుకున్నారు. మోడీ ప్రభుత్వం మనుగడ చంద్రబాబు నాయుడు గారి మీద, టీడీపీ ఎంపీల మీద ఆధారపడి ఉంది. అటు నితీష్ కుమార్, ఇటు చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ లేకుంటే బీజేపీ ప్రభుత్వమే కేంద్రంలో మనుగడ సాగించలేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది, రాయలసీమకు, కడప జిల్లాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రజలు ఎంతో ఆశించారు, ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ వాళ్ళ ఆశలు అడియాసలన్నాయి, వాళ్ళ ఆశ నిరాశ అయింది. యథాప్రకారంగా ఈసారి కూడా అటు జిల్లాకు, ఇటు రాయలసీమకు, ఇటు రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. కడప జిల్లాలో సెయిల్ ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో పదమూడవ షెడ్యూల్లో స్పష్టంగా పేర్కొనబడింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి కావలసిన అన్ని హంగులు ఉన్నాయి. కావలసినంత భూమి ఉంది, నీరుంది, విద్యుత్ శక్తి ఉంది, రవాణా సౌకర్యాలు ఉన్నాయి, ముడి ముడి పదార్థము ఉంది. కాబట్టి అంగట్లో అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని ఉంది అన్నట్లు ఉంది కడప జిల్లాలో నిరుద్యోగుల పరిస్థితి. కాబట్టి ఈసారి కూడా కేంద్ర బడ్జెట్లో కడప జిల్లా స్టీల్ ప్లాంట్ గురించి ఎలాంటి ప్రస్తావన లేదు. ఇక రెండవది కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైలు మార్గం. ఇది రాయలసీమ సమగ్రాభివృద్ధికి ఎంతో ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్. ఈ యొక్క వెనుకబడ్డ ప్రాంతమైన రాయలసీమ ప్రాంతం నుండి అటు అరటి కానీ, చీనీ కానీ, సననిమ్మ కానీ, పూలు కానీ, తమలపాకులు కానీ ఇవన్నీ ఈ ప్రాంతం రైతాంగము బెంగళూరు నగరానికి తీసుకొని పోయి అక్కడ వచ్చేసి అమ్ముకొని మళ్ళీ ఇక్కడ వచ్చే విధంగా చాలా సౌకర్యంగా ఉంటుంది. ఈ యొక్క బ్రాడ్గేజ్ లైన్ పూర్తి అయితే, రైళ్లు నడుస్తాయి. ఇంకా మిగతా అనేక విధాలుగా ఈ ప్రాంతము కూలీలు అక్కడికి పోయేదానికి కానీ, ఇటువంటిది దీన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఎనిమిది తొమ్మిది రైల్వే బడ్జెట్లో ఆనాటి కేంద్ర ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క బ్రాడ్గేజ్ రైల్వే లైను దీనికి మంజూరు చేయడం జరిగింది. రెండు వేల పదిలో ఆనాటి రైల్వే మంత్రి మునియప్పన్ గారు శంకుస్థాపన కూడా చేశారు. కడప నుండి పెండ్లిమర్రి వరకు ఇరవై ఒక్క కిలోమీటర్లు పూర్తి కూడా అయింది. కానీ తర్వాత నిలిచిపోయింది. ఈసారి బడ్జెట్లోనైనా సరే దాని గురించి ప్రస్తావన ఉంటుంది, దానికి నిధులు మంజూరు చేస్తారనుకుంటే దాని గురించి ప్రస్తావనే లేదు. ఇక మూడవది, విభజన చట్టంలో section forty six sub section three కింద రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ కింద నిధులు ఇవ్వాలి. ఆ నిధులు ఇంతవరకు ఇవ్వలేదు. ఈసారైనా ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నారు, దాని గురించి ప్రస్తావన లేదు. ఈ విధంగా కడప జిల్లాకు, రాయలసీమకు, రాష్ట్రానికి సరామామూలు తిన్నట్టు గతంలో ఏ విధంగా అన్యాయం జరిగిందో ఈసారి కూడా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఒకవైపు ఏమో నితీష్ కుమార్ గారు, మోడీగా మోడీ ప్రభుత్వం వచ్చేసి అటు చంద్రబాబు నాయుడు మీద, నితీష్ కుమార్ మీద, ఇద్దరి మీద ఆధారపడింది. నితీష్ కుమార్ ఏమో ఆయన బీహార్కు అనేకం సాధించుకున్నారు. ఇక్కడ చూస్తే ఏం లేదు. ఇది ఎలా ఉందంటే బీహార్కు ఫుల్, ఏపీకి నిల్, నితీష్ కుమార్ హీరో, చంద్రబాబు జీరో అనే విధంగా ఈసారి బడ్జెట్ తయారైంది. కాబట్టి అందుకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.